Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ యొక్క సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, ఇప్పటివరకు తన ఫీలింగ్స్ ఏంటి మీకు ఎక్స్ప్రెస్ చేయలేదు, సీక్రెట్గా పెట్టారో ఆ ఫీలింగ్స్ అనేవి తెలుసుకుందాం ఈరోజు. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ డెఫినెట్గా చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు అండ్ టైమ్లెస్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో చూద్దాం, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తన నేమ్ తీసుకోండి ఒక 3 టైమ్స్, లేదా తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, సో that me energies అనేది గ్రాబ్ అవుతుంది. సో let's see me person యొక్క సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటి మీకోసం అనేది. ఫస్ట్ కార్డ్ వచ్చేసి 10 of Swords, Chariot, 7 of Wands, 3 of Cups, Judgment, Knight of Wands, Knight of Pentacles, Temperance, Nine of Pentacles, Hermit, Five of Wands, Hanged Man and Seven of Swords. Bottom of the deck, Ace of Cups. So I think me cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నా, ఒక నిమిషం. సో మీ పర్సన్ యొక్క signs Aries, Leo, Sagittarius, Gemini, Libra, Aquarius, Taurus, Virgo, Capricorn and Pisces, Cancer, Scorpio. ఇక్కడ అన్ని సైన్స్ ఉన్నాయన్నమాట. మీ పర్సన్ యొక్క important letters 1, 7, 3, 2, 5, 9, 3, 7. Okay, రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక్కడ నాకు 7 ఎక్కువ కనిపిస్తుంది, 7 నెంబర్ ఎక్కువ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ యొక్క బర్త్డే డేట్లో కానీ మీ బర్త్డే డేట్లో కానీ అయి ఉండొచ్చు. నాకు లెటర్స్ వచ్చేసి ఎస్ లెటర్స్ కనిపిస్తుంది, S letter, C letter, H letter, W letter, D letter and H letter already నేను చెప్పేశాను. Okay, T letter, P letter important అయి ఉండొచ్చు, కే లెటర్ కొంతమందికి. సో ఈ లెటర్స్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి జే లెటర్ అనేది ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. సో లెటర్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు మనం రీడింగ్లోకి స్టార్ట్ అవుదాం. సో ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏం సీక్రెట్గా పెట్టారు ఫీలింగ్స్ అనేవి ఈ రీడింగ్లో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లైఫ్లో బ్యాడ్ పాస్ట్ ఉండొచ్చు, పాస్ట్లో ఈ పర్సన్కి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అనేవి ఉండొచ్చు. మీరు రాకముందు ఇతని లైఫ్లో యా ఈమె లైఫ్లో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరు డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క పాస్ట్ అనేది మంచిగా లేదనమాట. సో తను చాలా హర్ట్ అయ్యాడు పాస్ట్లో. సో ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్గా ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ ఉండొచ్చు. కొంతమందికి, నాకు చాలామందికి నో కాంటాక్ట్ అనేది కనిపిస్తుంది. అండ్ సీక్రెట్ ఏంటంటే మీ పర్సన్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ సీక్రెట్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్లో ఒక లైట్గా చూస్తారనమాట. తన లైఫ్లో ఎంత చీకటి అనేది ఉందో ఈ కార్డ్లో మీరు చూసినట్టయితే చాలా చీకటి అనేది ఉంది. బట్ తన లైఫ్లో ఒక వెలుగు, ఒక వెలుతురు అనేది వస్తుందంటే అది మీ వల్లే. ఇది మీ పర్సన్ మీకు ఎక్స్ప్రెస్ చెయ్యరు. ఎందుకంటే ఎప్పుడైనా మీ పర్సన్ మీకు ఒక ప్రాక్టికల్ పర్సన్గా, ఒక రూడ్ పర్సన్గా కనిపిస్తారు బయటికి. కానీ మీ గురించి తను చాలా ఫీల్ అవుతారు, కానీ అది ఎక్స్ప్రెస్ అనేది చెయ్యరు. సో ఈ రీడింగ్లో మీ పర్సన్ ఏమైతే మీకు సీక్రెట్గా పెట్టారో, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు, ఆ ఫీలింగ్స్ అన్నీ మనం ఈ రీడింగ్లో అనేది తెలుసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మీ పర్సన్ ఎవరైనా మీ గురించి తప్పుగా మాట్లాడితే అంటే దాన్ని మీ పర్సన్ తీసుకోరు. దానికి అగెయినెస్ట్గా వెళ్ళి లేదు ఈ పర్సన్ ఇలాంటి పర్సన్ కాదు అని చెప్పే టైప్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏమైతే సీక్రెట్గా పెట్టారో ఏంటంటే మీ పర్సన్కి ఏమంటారు, మీరు చాలా గుర్తుకొస్తారు ఈ పర్సన్కి. మీ పర్సన్ చెప్తుండొచ్చు, నువ్వు నాకు గుర్తే రావు, నువ్వున్నా లేకున్నా నాకేం ఫరక్ పడదు, నీ ప్రెజెన్స్ అంత ఇంపార్టెంట్ కాదు నా లైఫ్లో అనే రూడ్ బిహేవియర్ మీ పర్సన్ మిమ్మల్ని అనొచ్చు. బట్ అది నిజం కాదు. మీ పర్సన్ ఏదైతే సీక్రెట్గా పెట్టారంటే మీరు తన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఈ పర్సన్ మీ గురించి చాలా ఓవర్ థింకింగ్ చేస్తారు. మీ పర్సన్కి ఏమైనా అడిక్షన్స్ కూడా ఉండొచ్చు, స్మోకింగ్. కొంతమందికి నాకు స్మోకింగ్ అనిపిస్తుంది, బట్ అందరినీ నేను అనట్లేదు, కొంతమందిని అంటున్నా అంతే. సో మీ పర్సన్ మిమ్మల్ని చాలా గుర్తు చేసుకుంటారు. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మీకు నేను నా లైఫ్లో నేను ముందుకెళ్ళిపోయా, నేను మర్చిపోయా అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నట్టయితే డెఫినెట్గా ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేదు ఇప్పటివరకు. ఎందుకంటే తన ఎంట్రీ మళ్ళీ అవుతుంది మీ లైఫ్లో. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇంకొకటి కూడా దాచిపెడుతున్నారు. ఏంటంటే మీ లైఫ్లో తను ఒక on and off situation create చేస్తున్నారు అనమాట. వస్తున్నారు మళ్ళీ పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, ఒక ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చేస్తున్నారు. అది మీకు అర్థం అవుతుందో అర్థం అవ్వట్లేదో నాకు తెలీదు, but on and off situation అనేది ఉంది. సో నేను ఇక్కడ అబద్ధాలనే ఆడను, జెన్యూన్గా చెప్తున్నా. రీడింగ్లో ఏంటంటే మీ పర్సన్ యొక్క ఎనర్జీలో ఏంటంటే నాకు ఆన్ అండ్ ఆఫ్ కనిపిస్తుంది. వస్తున్నారు మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి కనిపిస్తుంది అంటే ఒకవేళ మీరు మ్యారేజ్ గురించి ఏదైనా కమిట్మెంట్ గురించి తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే తను ఇవ్వట్లేదు ఇక్కడ.
ఎందుకంటే తన లైఫ్లో థర్డ్ పార్టీ అనేది ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అనేది ఉండొచ్చు. సో తను మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, తన ఫ్యామిలీని కూడా కావాలనుకుంటున్నారు, అదర్ ఆప్షన్ని కూడా కావాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, మీ గురించి అనేది ఫైట్ చేయట్లేదు. ఇది కూడా మిమ్మల్ని నుంచి మీ దగ్గర నుంచి దాచిపెట్టొచ్చు. కొంతమందికి దాచిపెట్టలేదు ఈ విషయం, కానీ కొంతమందికి దాచిపెట్టొచ్చు ఈ విషయం, ఇది కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ సీక్రెట్గా ఇంకేం పెట్టారంటే, కొంతమందికి పర్సన్ లైఫ్లో ఫ్యామిలీ ఉండొచ్చు, వాళ్ళకి అగెయినెస్ట్గా ఇతను వెళ్ళలేకపోతుండొచ్చు, అది ఎనర్జీ ఉంది. ఇంకొకటి ఏంటంటే మీ పర్సనే నార్మల్గా ప్రాక్టికల్గా బిహేవ్ చేసి మీతో కావాలని కమిట్మెంట్ ఇవ్వకపోవడం అట్లాంటివి అనేది కూడా చేస్తున్నారు కొంతమంది ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్ మీతో లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, కానీ తను ఇంకా తన ఫైనాన్షియల్ లైఫ్లో సెటిల్ అవ్వలేదు, ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించి అప్పుడు పెళ్లి చేసుకోవాలన్న ఒక ఉద్దేశం కొంతమందికి మాత్రమే ఉంది ఇక్కడ, కొంతమందికి లేదు ఆ ఉద్దేశం. కొంతమంది కమిట్మెంట్ ఇవ్వట్లేదు, తనకి ఎప్పుడు మీతో మాట్లాడాలని ఇష్టం ఉన్నప్పుడు అప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు, మళ్ళీ ఈగో చూపించడం, మళ్ళీ బ్లాక్ చేయడం, మళ్ళీ కోల్డ్ ఎనర్జీ ఇవ్వడం, మళ్ళీ ఇష్టం లేనట్టు బిహేవ్ చేయడం, అలాంటి ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది మీ పర్సన్లో. ఏవైతే మిమ్మల్ని మీ దగ్గర నుంచి తను దాచిపెట్టారనమాట, సీక్రెట్ ఫీలింగ్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే తన లైఫ్లో మీరు చాలా హీలింగ్ అనమాట. ఒకటి మీరు హ్యాపీనెస్ ఇస్తారు, ఎప్పుడైనా మీరు కాన్ఫిడెంట్గా తనని ఫీల్ అయ్యేలా చేస్తారు, మీరు మోటివేట్ చేస్తారు తనని, లేదు నువ్వు చేయగలవు అనే ఒక భరోసా అనేది మీరు ఇస్తారు తనకి. అది తనకు తెలుసు, బట్ అది తను ఎప్పుడు ఎక్స్ప్రెస్ చెయ్యరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే సపరేషన్లో ఉన్నారు మీరిద్దరు అనుకోండి, ఈ పర్సన్ మీ మీద కన్నేసి ఉంచుతారు ఒకటి, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఎవరు ఉన్నారు, ఎవరు పోతున్నారు అనేది స్టాక్ చేయడం, మీ వాట్సాప్ని లేదంటే ఫేస్బుక్లో ఎక్కడైనా వీలైతే, లేకపోతే ట్రూ కాలర్లో చూడడం, అట్లాంటివన్నీ చేస్తుంటారు ఈ పర్సన్. అంటే తను పైకి ఎంత అన్ఇంట్రెస్టెడ్గా మీతో బిహేవ్ చేస్తున్నారో, బట్ లోపల అంత ఇంట్రెస్టెడ్ ఉంటాడు ఈ పర్సన్. ఎవరైతే మీరు డీల్ చేస్తున్నారో అమ్మాయి అయినా అబ్బాయినా, పైకి అట్లా బిహేవ్ చేస్తారు కానీ లోపల చాలా వీళ్ళకి కూడా ఉంటుంది, ఓకే వీళ్ళ లైఫ్లో ఏమవుతుంది, నాకు అవసరం అనేసి అనమాట. అండ్ ఇంకొకటి అంటే డెఫినెట్గా ఈ పర్సన్కి మీతో కంపెనీ చాలా ఇష్టం. అంటే కంపెనీ అంటే మీతో మాట్లాడడం, మీతో కూర్చోవడం, తనకి మీలో ఒక మంచి ఒక పర్సన్ నచ్చుతారనమాట. ఈ పర్సన్తో కూర్చుంటే మాట్లాడితే నాకు ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది అని ఒక భావన మీ పర్సన్లో ఎప్పుడు ఉంటుంది. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా హై రిగార్డ్స్లో చూస్తారనమాట. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, ఒక ఉమెన్ ఉంది, తను చాలా హ్యాపీగా ఉంది, చాలా ఫైనాన్షియలీ ఫుల్ఫిల్మెంట్గా ఉంది. కొంతమందికి అయి ఉండొచ్చు, మీ ఫైనాన్షియల్ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు మీ పర్సన్కి. ఫైనాన్షియల్ వైజ్గా కూడా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు కొంతమందికి కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్గా ఒక పాజిటివ్ పర్సన్గా చూస్తారు. మీరు హ్యాపీగా ఉంటారు, మీ పర్సన్ని కూడా మీరు హ్యాపీగా ఉంచాలనుకుంటారు. అది మీ పర్సన్కి తెలుసు, బట్ అది ఎక్స్ప్రెస్ చేయరు. అంటే ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఒకవేళ తను అంతా ఎక్స్ప్రెస్ చేసి మిమ్మల్ని పొగిడి చెట్టు మీద కూర్చోబెట్టారనుకోండి, మీరు మళ్ళా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారేమో తన నుంచి. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎక్కువ పొగిడారనుకోండి, అప్పుడు మీరు ఒకవేళ మీరు తనని ఏమంటారు ఇంపార్టెన్స్ ఇవ్వరేమో అని తను భయపడతారనమాట. సో అందుకే మీ పర్సన్ ఎక్కువ ఎక్స్ప్రెసివ్ కాదు. న్యాచురల్గా కూడా నాకు ప్రాక్టికల్గానే కనిపిస్తున్నారు. మీ పర్సన్ ఎక్కువ ఎమోషనల్ అయిపోయి ఎమోషనల్గా ఎక్స్ప్రెస్ చేసేసి అట్లాంటి టైప్ ఏం కనిపించట్లేదు. బట్ మీకోసం లవ్ ఉంది, కానీ కొంతమందికి ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అది కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఏంటంటే కొంచెం కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ అనేది కమిట్మెంట్ ఇవ్వట్లేదు, కమిట్మెంట్ ఇష్యూస్ అనేది కనిపిస్తుంది. కొంతమందికి నాకు కనిపించట్లేదు. చాలా మటుకు అయితే కమిట్మెంట్ ఇష్యూస్ నాకు కనిపిస్తున్నాయి. సో ఇవి గైస్ ఈరోజు మీ పర్సన్ యొక్క సీక్రెట్ ఫీలింగ్స్. సో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ క్లెయిమ్ చేసుకోండి రీడింగ్ కమెంట్ సెక్షన్లో "I claim this reading" అనేసి. And thank you for watching.